మిత్రమా, అందరికీ కూడా శ్రావణ శనివారం రోజు శుభాకాంక్షలు అండి. ఈ రోజైతే మొదటి శ్రావణ శనివారం. శనివారం రోజు నాకు ఇలా తులసి దళాల్లో మాల చేసి వెంకటేశ్వర స్వామికి వేయడం ఇష్టం అనమాట. మన చెట్టుకి దళాలు ఎక్కువగా వచ్చాయన్నమాట. అందుకని దళాలు సపరేట్ చేసి వాటితో ఒక మాల చేసుకున్నాను. తర్వాత ఇంకా దానికి వచ్చినప్పుడు ఆకులు ఉంటాయి కదా, వాటితో ఈ విధంగా మాల చేసి అయితే వేసేసుకున్నాను. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అదేవిధంగా దీపారాధన అయితే ఈ విధంగా చేసుకున్నా నేను. ప్రతి శనివారం రోజు చేసుకున్నట్టుగానే పిండి ప్రమిదల్లో దీపారాధన చేసుకున్నాను. మన తోటలో వచ్చినటువంటి పూలతో కొన్ని పూలు వస్తుంది, వర్షాలు పడుతున్నాయి కదా, ఆ పూలతో మాల చేసేసి దేవుళ్ళకైతే సమర్పించుకున్నాను. మనం పూజ చేసి కాసేపు శ్లోకాలు చదువుకుంటూ దేవుడి దగ్గర కూర్చున్నాం అనుకుని మనసుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నాకైతే అలా ఇష్టం అన్నమాట. అలా దేవుడికి పూజ చేస్తూ శ్లోకాలు చదివేసి హారతి ఇచ్చేటప్పుడు శ్లోకాలు చదువుకుని కాసేపు అలా దీపాలను చూస్తూ కూర్చున్నాం అనుకొని మనసుకి చాలా తృప్తిగా అనిపిస్తుంది. తృప్తికి మించినటువంటి సంపద ఇంకేమీ ఉండదు కదా. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలా మంచిగా దేవుళ్ళని అలంకరణ చేసుకొని కాసేపు టైం పట్టినా పర్లేదు, బాబుని స్కూల్కి పంపించేసి తర్వాత మెల్లిగా కూర్చొని చేసేసుకుంటాను. హడావిడి లేకుండా చేసుకున్నాం అనుకోండి మనసుకి హాయిగా అనిపిస్తుంది అనమాట. చూడండి ఎంత మంచిగా అలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. పది నిమిషాలు అర్ధగంట సేపు కూర్చున్నా కానీ కానీ ఇంకా పూజ అయిపోయేసరికి టైం అవుతుంది. లంచ్కి ప్రిపేర్ చేయాలి కదా వంట. ఇంకా వంట చేయడానికి వెళ్ళిపోదాము. అఖిల్కి వంట చేశాక బ్రేక్ఫాస్ట్ చేసేస్తాను. హరహర మహాదేవ శంభో శంకర పాహి మాం పాహి మాం రక్ష మాం రక్ష మాం. హరహర మహాదేవ శంభో శంకర పాహి మాం పాహి మాం రక్ష మాం రక్ష మాం. ఓం నమ శివాయ నమః. హరహర మహాదేవ శంభో శంకర పాహి మాం పాహి మాం రక్ష మాం రక్ష మాం. మిత్రమా, అందరికీ కూడా మొదటి శ్రావణ సోమవారం శుభాకాంక్షలు అండి.
మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. అందరికీ కూడా రెండవ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. రెండవ శ్రావణ శుక్రవారం రోజైతే ఈ విధంగానైతే పూజనైతే కంప్లీట్ చేసుకున్నాను. అమ్మవారికి తాంబూలం నివేదన ఇచ్చాను. దాంతోపాటు ఈరోజు నాకు ఇష్టమైనటువంటి ఐశ్వర్య దీపం అయితే ముట్టించుకున్నాను. శుక్రవారం రోజు ఐశ్వర్య దీపం ముట్టించుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మన ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా పోతుంది, మనకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా పోతాయని నమ్ముతారు. ఏదైనా మన నమ్మకం పైన ఆధారపడి ఉంటుంది కదా. ముఖ్యంగా మనిషికి కావాల్సింది ప్రశాంతత. అది లేకే చాలామంది మీ బాధపడుతూ ఉన్నాం. జీవితంలో ప్రశాంతతకు మించినటువంటి సంపద ఇంకేముంటుంది చెప్పండి. అన్నీ ఉన్నాయంటే ప్రశాంతత ఆటోమేటిక్గా వస్తుంది. పూజ అయిపోయిన తర్వాత ట్యూబ్లైట్ బంద్ చేశాక ఈ యొక్క దేవుడికి ముట్టించినటువంటి దీపాల వెలుగులో దేవుని చూస్తూ ఉంటే మనసుకి తెలియనటువంటి ప్రశాంతత అయితే అనిపిస్తుంది. నాకైతే కిచెన్లోకి హాల్లోకి అటు ఇటు పని చేసేటప్పుడు అటు ఇటు తిరుగుతూ ఉంటాను కదా, ఇలా దేవుడి దీపాలు ఉన్నంతసేపు అలా చూస్తూ ఉంటే మనసుకి తెలియనటువంటి ప్రశాంతత చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. మీలో ఎంతమందికి ఇష్టం అలా చెప్పండి. మనసుకు కాస్త ప్రశాంతంగా లేదు, కొంచెం అలజడిగా ఉంది అన్నప్పుడు దీపారాధన చేసుకొని కాసేపు అక్కడ దేవుడి దగ్గర కూర్చొని శ్లోకాలు చదువుకున్నాం అనుకోండి, మన మనసులో ఉన్నటువంటి ఆ యొక్క దేవుడికి చెప్పుకున్నాం అనుకోండి, చాలా రిలాక్స్గా అనిపిస్తుంది. ఎంత మంచిగా అనిపిస్తుంది చూడండి. యాక్చువల్గా వీడియోలో చూస్తున్నాను కదా, రియల్గా చూస్తే మనసుకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది తెలుసా. అసలు ఆకలి కూడా అనిపించదు, మనసులో ఉన్న బాధ అంతా పోయి మనసు చాలా తేలిక పడుతుంది ఇలా చూస్తున్నంతసేపు. గోవింద గోవింద, ఓం నమో వెంకటేశాయ. గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, నందనందన గోవింద, నవనిత చోరా గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఓం నమ శివాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర. పాహి మాం పాహి మాం రక్ష మాం రక్ష మాం. మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈ రోజైతే రెండవ శ్రావణ సోమవారం రోజు అనమాట పూజ. లాస్ట్ టైం కూడా సోమవారం రోజు రెండు రకాల ప్రసాదాలు చేశాను. పులిహోర చేశాను, భక్ష్యాలు చేశాను. ఈరోజైతే ఓన్లీ పులిహోర చేశాను. ఇంతకుముందే శివ స్తోత్రాలు చదువుకుంటూ అక్షంతాలతోనైతే పూజ చేసుకున్నాను. పూజలు అయితే ఫినిష్ అయిపోయింది. మేమైతే లాస్ట్ టైం కూడా శివ శివాలయానికి అయితే వెళ్ళాము. ఆ యొక్క శివాలయం అయితే చాలా బాగా ఉంటుంది. అంటే చూడడానికని కాదు, చాలా ప్రసిద్ధి చెందినటువంటి టెంపుల్ అనమాట. చాలా వంద సంవత్సరాల కింద టెంపుల్ అది. మనకి జేబిఎస్ దగ్గరలో ఉంటుంది. చాలా ప్రశాంతంగా. మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజైతే తొలి ఏకాదశి పండగ అనమాట. అందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఈరోజు తొలి ఏకాదశి రోజు మన ఇంట్లో చేసుకునేటువంటి పూజ, చేసినటువంటి ప్రసాదం, పండ్లు ఈ విధంగానైతే నివేదన చేసుకున్నాను. ఆర్గానిక్గా పండించినటువంటి దానిమ్మ, దాంతోపాటు డ్రాగన్ ఫ్రూట్, బయట తీసుకొచ్చినటువంటి జామకాయలు, ఇంట్లో చేసినటువంటి బొబ్బట్లు, తర్వాత వచ్చేసి వడ. బొబ్బట్లు అంటే మన తెలంగాణ వాళ్ళ అనేటువంటి భక్ష్యాలు.